Hello friends, welcome to Siva sakti fashion designing school అండి. ఈ వీడియోలో కాలర్ నెక్ బ్లౌజ్ గురించి కటింగు చేసే విధానం గురించి ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. కాలర్ నెక్ బ్లౌజు మామూలు బ్లౌజ్ లాగా కటింగ్ కాదండి. కొలతలు, మెజర్మెంటు అన్నీ మారిపోతాయి. నెక్ కాడ అన్నీ మారిపోతాయి. బాడీ అంతా ఒకటే కానీ నెక్ కాడ షోల్డరు అంతా మారిపోతుంది, వేరేగా మారుతుంది. కాబట్టి ఈ జాకెట్ గురించి ఈరోజు ఈ కొలతల గురించి తెలుసుకుందాము. ఇప్పుడు పొడవు వచ్చి చూడండి 12.5 ఉంది. ఇది 13 పెట్టాము. 13 పెట్టాము. హాఫ్ ఇంచి పెంచుకోవాలంటే మనం ఫస్ట్ మనం ఎంత పెంచాలనుకుంటామో ఆ మెజర్మెంట్ని ఇక్కడ ముందే సజెషన్ చేసుకునేసేయాలండి మనం. చూడండి, హాఫ్ ఇంచి ఇక్కడ నుంచి 12.5 వస్తుంది. హాఫ్ ఇంచి పెంచమన్నారు కాబట్టి. ఇప్పుడు మామూలుగా వచ్చి సాదా జాకెట్కి 5 ఇంచులు షోల్డర్ పెడితే సరిపోతుంది. దీనికి వచ్చి 5 ఇంచులు పెట్టకూడదు. వాళ్ళు ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు అలా కుట్టమన్నారనుకోండి, బ్లౌజ్ని బట్టి కుట్టకూడదండి దీన్ని. వాళ్ళ మెజర్మెంట్ లేనప్పుడు, ఆది బ్లౌజ్ లేనప్పుడు బాడీ మీద మెజర్మెంట్ని తీసుకునేసేయాలి. ఫుల్ షోల్డర్ తీసుకునేయాలి. ఆ ఫుల్ షోల్డర్ మనం మెజర్మెంట్ పెట్టేసేయాలన్నమాట. ఫుల్ షోల్డర్ వచ్చి మామూలుగా సన్నగా ఉండే వాళ్ళకైతే ఒక 6.5 నుంచి 7, 6.75 నుంచి స్టార్ట్ అవుతుందండి. 6.75, 7 నుంచే స్టార్ట్ అవుతుంది. ఇది 6.75 పెడుతున్నాను. సన్నగానే ఉంటారు వీళ్ళకి. చూడండి, 6.75. మరి కొంచెం ఎక్కువైనా అదేమంటే షోల్డర్ దిగిపోయినట్టుందనమాట ఉంటుంది. కొంచెం తక్కువైందంటే లాక్కునేస్తుంది అనమాట. అందువల్ల వాళ్ళకి ఫుల్ షోల్డర్ ఎంత ఉందో దాని మెజర్మెంట్ తీసుకొని మనం పెట్టుకోవాలి. 6.75 పెట్టాం. 6.75 పెట్టి నెక్ కొద్దిగా లావుగా ఉన్నారనుకోండి, వాళ్ళకి 2.75 పెట్టండి. 3కి వచ్చేసరికి 2.75 పెట్టుకుంటే స్టిచ్చింగ్ చేసే లోపల 3 ఇంచులకు వస్తుంది. మనం క్లోజ్గా ఒక మామూలుగానే ఉండాలనుకుంటే 2.5 పెడితే 2.75కి వస్తుంది. అలా మీ ఇష్టానుసారం ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. నేను 2.5 పెట్టాను ఇక్కడ. ఇది వచ్చి 6.75 పెట్టాను షోల్డరు. ఇప్పుడు వచ్చి చంక దింపుడు వచ్చి 6.5, 16 ఇంచులకి కదా, 6.5 చెప్పాను కదా. మామూలుగా అయితే ఇది 5.75కి దిగుతుంది. 16 ఇంచులకి 5.75, 5.5కి దిగుతుంది, లేదా 6 ఇంచులకి దిగుతుంది అనమాట. ఇది 6.5కి దిగింది. 6.5కి దిగింది కదా చూడండి, 6.5 ఇంచీలు. ఇది 16 ఇంచీలు. 6.25కు పెట్టాను, రాలేదు. ఇదండి 8 ఇంచీలు, 16 ఇంచీలు మనకు 6.5కి దిగుతుంది అనమాట. ఈ షోల్డర్ కొంచెం ఫ్రీగా ఉంటేనే, ఇది వేసుకున్న దానికి కొంచెం లూజ్ ఉంటేనే మనం వేసుకోగలుగుతాం అనమాట. ఇది ప్లెయిన్ జాకెటే. ప్లెయిన్ జాకెట్ని మనం లూజ్ ఏం కుట్టబడలే, మామూలుగా కుట్టేయచ్చు. కొంచెం ఆ లైనింగ్ జాకెట్ అనుకోండి, దానికి ఒక పావు ఇంచైనా మనం లూజ్ ఉండాలి. లూజ్ ఉంటేనే అది కొంచెం ఫిట్గా ఉంటుందన్నమాట. ఈ జాకెట్ వరకు, ఏంది కలర్ జాకెట్ వరకు అలా కుట్టుకోవాలా. మామూలు జాకెట్ అనుకోండి, దానికి లూజ్ వదలాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు ఇది మెజర్మెంట్ అండి, బ్యాక్ నెక్ మెజర్మెంటు. ఇక్కడ వచ్చి డౌన్ ఒక హాఫ్ ఇంచి పావు ఇంచి అట్లా డౌన్ తీసుకోవాలా కాలర్ నెక్ బ్లౌజులకి, బోట్ నెక్ బ్లౌజులకి. ఇలా తీసుకునేసి ఇప్పుడు ఆర్మ్ హోల్ గీసేసినాం కదా, కుట్లకు లేకుండా అనేది ఇది అస్సలు మెజర్మెంట్. ఇది కుట్లకు మళ్ళీ వదులుకోవాలి క్లాత్. ఇప్పుడు ఇది కటింగ్ చేసేద్దాం. ఇంకొక మాట అండి, మనం లోతు తీసుకోవాలండి. ఇప్పుడు మామూలుగా స్ట్రైట్గా పెట్టేస్తాం కదా, ఇది 6.5 ఇంచి, 6.75 ఇంచి షోల్డర్ పెట్టినాం. ఇక్కడ 6.75 కాకుండా ఒక హాఫ్ ఇంచి ఒక పావు ఇంచి పైన ఎక్కువ తీసుకోవాలా, లోతు తీసుకోవాలా. చూడండి, లోతు తీసుకోవాలా, లోతు తీసుకొని కటింగ్ చేయాలి. ఎందుకంటే ఇది షోల్డర్ ఎక్కువ వస్తుంది కాబట్టి, భుజం కాడికి వచ్చేస్తుంది కాబట్టి ఇక్కడ లోతు తీయకపోయినామంటే మనకు చంకల కాడ పట్టేస్తుంది అనమాట. ఆ పట్టేదాని వల్ల ఈ లోతు తీసుకోవాలా. ఇప్పుడు ఫ్రంట్ తీస్తాము. హ్యాండ్స్ మామూలుగా అన్ని బ్లౌజులకి కటింగ్ చేసినట్టేనండి. నేను హ్యాండ్స్ కటింగ్ చూపించడం లేదు దీంట్లో. మామూలుగానే మనం ఫ్రంట్ సైడు కటింగ్ చేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా పెట్టి మనం డ్రాయింగ్ వేసుకునేద్దాము. ఇది డ్రాయింగ్ వేసుకునేటప్పుడు మనం ఊక్స్ పట్టీకి వదులుకోవాలండి. ఇది బ్యాక్ పార్ట్ కదా, దీనికి ఊక్స్ పట్టీ ఉండదు. ఇది కాలర్ జాకెట్, కాలర్ నెక్ కదా, వెనక భాగం ఉండదు కాబట్టి వెనక భాగం వెనక ఊక్స్లు పెట్టుకునే వాళ్ళు కూడా పెట్టుకుంటారండి. ఇప్పుడు మనం ఫ్రంట్ ఊక్స్లు పెడుతున్నాం కాబట్టి ఊక్స్ పట్టి వదిలేసేయాలా. మళ్ళీ ఎక్స్ట్రాగా ఇక్కడ కాలరు సపరేట్గా దీంట్లోనే కలిపి కటింగ్ చేసుకునే పని అయితే కాలర్కి వదులుకోవాలా. మళ్ళాకొచ్చి ఇది ఎలా ఉందో అలాగ చూసుకొని కటింగ్ చేసుకునేసేయండి.
చూడండి ఫ్రెండ్స్, నేను ముందే డ్రాయింగ్ వేసి పెట్టేశానండి. ఎందుకంటే వివరంగా చెప్పాలనుకోండి అది లెంత్ ఎక్కువ అయిపోతుందండి. నేను అసలండి ఇది వచ్చి కుట్లు వదిలినాము కదా, కుట్లు వదిలినాము. ఇది 2.5 ఇంచి వెడల్పు, నెక్ వదిలింది వచ్చి మనం 2.5 ఇంచి. దీనికన్నా ఒక పావించి ఎక్కువ పెట్టుకోండి. ఈ పొడవు పావించి కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే ఇంకొక పావించి కూడా పెట్టుకోండి, 3 ఇంచులు పెట్టుకోండి. నేను 2.75 ఇంచి పెట్టినాను. చూడండి, 2.75 ఇంచి పెట్టినాను నేను. మీరు ఒక 3 ఇంచులు పెట్టుకోండి. ఇది 2.5, ఇదే కొలతే. నెక్ వెడల్పు ఎంత పెడతామో అదే కొలత అనమాట. ఈ వెడల్పు కూడా ఇది మాత్రమే ఒక పావించి హాఫ్ ఇంచి ఎక్కువ పెట్టుకోండి మీరు. ఫ్రంట్ కప్పు పొడవు 12 ఇంచీలు, బ్యాక్ వచ్చి మనం 13 ఇంచులు పెట్టుకున్నాం, హాఫ్ ఇంచి ఎక్స్ట్రా పెట్టుకున్నాం. ఆ తర్వాత వచ్చి ఇది వచ్చి మనం ఫస్ట్ లోతు తీసుకునింది, ఇది లోతు తీసుకునింది కదా. దీనికి ఫ్రంట్ తీసేటప్పుడు చూడండి, ఫ్రంట్ తీసేటప్పుడు మనం ఫ్రంట్ బ్యాక్ సైడ్ ఎక్కువ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టినాం కదా, అది కాకుండా ఇంకొక పావించి మాత్రమే ఎక్కువ తీసుకోవాలండి. ఒక పావించి ఒక హాఫ్ ఇంచి లోపలే ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే మరీ ఎక్కువ తీసినామంటే చంక కాడ పట్టేస్తుంది అనమాట ఇక్కడ. అందువల్ల మీరు ఒక పావించి ఎక్కువ లోతి కట్ చేసుకోవాలి. ఇది దాని ముందర మెజర్మెంట్ కాకుండా ఒక పావించి లోపలికి కట్ చేసుకోవాలా. ఇది 12 ఇంచీలు, ఇది వెడల్పు. ఇది వచ్చి మనం డ్రాయింగ్ వేయబడలేదండి, దీని మీద క్లాత్ మీద డ్రాయింగ్ వేయాల్సిన అవసరం లేదు. కానీ నేను మీకు చూపించాలనేసి నేను డ్రాయింగ్ వేస్తున్నాను. మనము క్యాన్వాస్ కటింగ్ చేసుకుంటాం కదా, ఆ క్యాన్వాస్ మీద కటింగ్ చేసుకొని క్లాత్ మీద పెట్టి కటింగ్ చేసేయచ్చు. కానీ మీకు వివరంగా చెప్పాలని నేను దీని మీద డ్రాయింగ్ వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది 4 విధాలుగా నేను డ్రాయింగ్ వేస్తున్నాను అండి. చూడండి, ఒకటి వి మోడల్, ఒకటి వి మోడల్. ఈ వి మోడల్ తీసుకోవాలన్నా కూడా ఇలాగే తీసుకోవాలా. వి ఆకారంలో గీసేసి ఒక క్రాస్ ఒక పావించి ఒక హాఫ్ ఇంచి లోపల ఇది కూడా ఒక క్రాస్గా ఇలా కటింగ్ చేసుకున్నామంటే మనకు ఒక వి ఆకారము ఒక అందంగా కనబడుతుంది అనమాట. అలాగా ఇలా వి ఆకారంలో కట్ చేసుకోవాలంటే ఇలా కట్ చేసుకోవచ్చు. ఇది కాకుండా ఇది మరి క్లోజ్గా ఉంటుంది, బాగుండదు. ఇక్కడ వచ్చి మనము మరీ ఈ కొలతలోనే తీసినాం అనుకోండి, అది మనకి ఇక్కడ అందగిచ్చదు అనమాట. ఇది కూడా క్లోజ్గానే ఉంటుంది. అందువల్ల కొద్దిగా ఒక హాఫ్ ఇంచి వెడల్పు పెట్టుకొని ఆ హాఫ్ ఇంచీలో మనం కటింగ్ చేసుకున్నామంటే ఇలాగున్నా కటింగ్ చేసుకోవచ్చు. ఇది ఒక మోడల్ ఇలా కటింగ్ చేసుకోవచ్చు. ఇది వచ్చి చూడండి, ఇది 1.5 ఇంచి, ఇది ఒక 1 ఇంచి లోపలే. ఇలాగ ఇక్కడ ఇలా చేసుకుంటే 4 నెక్ లాగా ఉంటుంది, ఇది వచ్చి ఒక స్టార్ నెక్ లాగా ఉంటుంది. మరి ఇంతకన్నా పైన పోయినారంటే మీరు ఇక్కడ క్లోజ్ అయిపోయినట్టు ఉంటుంది, బాగుండదు. ఈ వెడల్పు అనేది ఇక్కడ కనిపించాలి మనకు. శారీ ఇక్కడ వరకు పడిపోతుంది కదండి, ఇక్కడ వరకు పడిపోతుంది కదా, మనకి ఇక్కడ ఫ్రీ ఉంటేనే మనకు బ్లౌజ్కి మనకు అందంగా కనబడుతుంది అనమాట. మరి ఎక్కువ ఇలా తీసినారనుకోండి, ఇలా తీసారనుకో, పైగా ఒక 2, 2.5 ఇంచి పెట్టి తీసినారనుకోండి, అది మనకు క్లోజ్గా కనిపించదు అనమాట. అది మీ ఇష్టం అండి, ఎవరి ఇష్టానికి బట్టి వాళ్ళు కటింగ్ చేసుకోవచ్చు. నేను ఇలాగ కటింగ్ చేయాలనేసి క్యాన్వాస్ మీద ఇలాగే కటింగ్ చేయబోతాను, మీకు చూపించాలని డ్రాయింగ్ వేసాను అనమాట. ఇంతేనండి కాలర్ నెక్ బ్లౌజ్ కటింగ్ చేసేది. రేపు కాలర్ స్టిచ్చింగ్ చేసేది, కుట్టేటప్పుడు నేను క్యాన్వాస్ మీద డ్రాయింగ్ చేసేది కూడా నేను చూపిస్తాను. రేపు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆ వీడియో చూద్దామండి. ఈ వీడియో నచ్చిందంటే, ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ నేను చూపించలేదండి, బెల్ట్ కటింగ్ చేసుకున్నాము. చూడండి, బెల్ట్ మనకి ఎంత కావాలంటే అంత మనం బెల్ట్ కటింగ్ చేసుకునేసి ఈ వీడియో అంతా నేను పెట్టడం లేదండి. మా వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.